దయచేయండి బాబు గారు, దయచేయండి.
అది కాదు, మనిషిని పట్టుకొని పెడతారు. ఇది మరి మనిషి
ఎవరితోటి బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క మీద కనుక ఫైవ్ రూపీస్ అంటాడు, మన మీద అనగానే రేటు పెంచుతాడు. ఇది వాడు అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోరా, అసలే రౌడీలు
రౌడీగా మనం ఓండాలం. వాడు పోయాడు లేదు చూడు, పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు.
పోయాలే నాయన.
లేదు క్రికెట్ పంచిని కొట్టుడు కొట్టేవాడిని మొండా కొడుకులే.
సరే కాని బాబు, లోనకు వచ్చారు, ఇంకా ముసుగెందుకు భయపడ్డారా ఏమిటి?
భయం ఎందుకు తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసం ఉపసం.
అబ్బాయి పండితుడే, బంగారు బంగారు కలకండి.
ఎలా ఎక్కడ పడచ్చుగా. ఏం లేదు నాడు బొమ్మలు పెట్టించారే.
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్న అమ్మాయి చిత్రే కదా, ఇంకా సీల్ తీలే.
వీరు కాక తీయలేదు నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, తర్వాత అందరూ ఆరంభం చేయొచ్చు.
ఈ పని పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారా? సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి chinthamani గది నాయన. కప్పేసిన కాడి నుంచి కరకర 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 లాగిపోతుంది.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
కొన్ని లోన్ చూడండి.
చూసా, ఏమి గుత్తి బలములు ఏమి కర్ర బలములు బ్రహ్మాండంగా పెట్టించారు.
అంతేకాదు నాయన, సిరుగు ఫ్యాన్లు కొన్ని మిషన్లు కూడా పెట్టించా.
అవి అవసరమే.
దేనికో
వచ్చిన వాడి కొల తప్పినప్పుడు చిచ్చా అని చేస్తే మిషన్ అదే పని చేస్తుంది. సరే కానీ ఎక్కడిది బ్యాట్స్మెన్ ఎవరిది? కానీ ఏ ఇలా బూజు పట్టించానే
ఆ గది నాదేలే బాబు. వెనక మధ్యలో వెంకటేశ్వర ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనే ఆయన అద్దం లాంటి నా గది అడవిలాగా తయారైపోయి వాడకం లేక వదిలేసి తీరక లేక తీసేశాడు.
లతప్ప, నువ్వు అటు ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయమే అనుకోవచ్చు కానీ వ్యాపారం అనుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రలు చీపులు కట్టి బూజులు పెంచి బండలు కడిగి చున్నం కొట్టి చోకు చేయించు, రుచి ఎవరికైనా పనికి వస్తుంది.
ఊరు పొమ్మంటుంది, కారు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకులే నాయన. సరే కాని బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజు, ఆ పక్కన ఒక పోలీస్ ఆయన ఫోటో పెట్టించకూడదు.
ఆ ఫోటో దేనికి బాబు?
ఎవరిదా ఫోటో?
ఏది? ఆ ఫోటో నాది బాబు,
ఏది నీదే?
నాది.
వాడు ఎవడో ఒంగోలు పెడుతున్నాడుగా నన్ను.
అది నాటకంలో ఎండింగ్ సీన్ ఆయన.
ఓహో, ఎండింగ్ లో ఎండింగ్ అనబడదు, చివరిలో రన్నింగేగా.
అల్లుడు గారు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు, అందం లేదు కానీ అమ్మాయి అది
వస్తుంది ఆయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుంటున్నా షూటింగ్కి ఏమన్నా
అదేమిటి బాబు అలా అంటారు? తమరు వస్తున్నారని తెలిసి షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తారా?
పంపించలే మరి, పిలిపించు.
అన్నీ నా సుబ్బారావు గారు నా సుబ్బారావు గారు అని ఒకే రీతిన కలవరిస్తే కదే. ఇదిగోనమ్మా వచ్చాడు నా వరాల కుప్పమ్మ కుప్ప.
ఏంది కుప్ప కుప్ప అన్నా అప్పు కోసమా ఏంది?
అప్పు కోసం అయితే నైసుగా తప్పుకుంటారా ఏంటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత అయినా ఉండద్దు.
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలేం చెప్పదు, ఉన్నది చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని మేజవాడికి వచ్చిందో చూసిందట.
ఎదురు నుంచే వెనక నుంచే అట్ట కాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనబడతారు, కొండకి సత్తు పట్టినట్టు.
ఏమోనైనా చూసింది అమ్మాయి కదా.
ఎదురు నుంచి అయితే చూడగానే కళలో పడు.
ఏందినైనా చూడగానే కళలో పడేది.
కనబట్ల రంగనాయక చూసాం పంగనామాలు.
ఉన్న జడేలే ఆ నామమా
ఆ నామమైన నామాలను తేలిక తీసే బాగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడు ఎక్కడికి పోయినా నూటికి నూరు పాలు చాలా మంది.
మీ చిలామణి మాట ఎలా ఉన్నా ఈ ప్రొద్దు మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కలవరంతలు మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడుతుంది నా తప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అమ్మాయి మంచంలో. అవును బాబు, అదే కాదు మీ మీద బెంగ పెట్టుకుని అన్నం మీరు కూడా మానేసి, అతిథి కాదు ఆయాసం కాదు, సేల్ తెలుసు చూస్తే చిల్లర కొట్టోళ్ళు కంగారు పడతారు, అలా పడుతుంది.
అదే ఏమైనా చేసి అదే పోలీసు వాడు పారపోకుండా భయపడ్డట్ట.
అలా ఎందుకు అనుకోరు? మున్సిపాలిటీ ఆఫీసర్లు చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట్టు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు టైగరు.
ఉండండి బాబు. అమ్మి టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకేనాయన రొచ్చు రొచ్చు.
రొచ్చు వృత్తి చెప్పు. పట్టదనానికి ఎందుకురా పరమాసుట్టని ఈ ముండకెందుకో ఇంగ్లీషు.
సింగడికి ఎందుకురా పత్తి బేరం అన్నట్టు సుబ్బారావు గారికి ఎందుకో మాతో సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
చీ కుక్క, నేను అలా అనుకోలే, సునకం సుబ్బారావు గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాటికి ఇక్కడ నేను నిద్ర లేస్తూ మా కోడి ముఖం చూసా. అమ్మతోడు దాని ముఖం చూసి ఎదురు ఎల్లికల పడ్డట్టే ఏదో లాభం జరిగిందనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రతి మా అమ్మాయి మాత్రం ఎవరిదో మంచి ముఖమే చూసింది ఆయన, లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖమో ఎందుకు తప్ప సిరిగల్ల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదేలా తప్ప.
రాదా?
ఓ శని ఇరుపు తగలబడగదే. అందుకే సకాలంలో కురవాల్సిన వర్షాలు ఎప్పుడు పడితే అప్పుడే కురుస్తున్నాయి. లతప్ప నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా ముత్తైనంత గట్టి ముత్తైదువి. ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్లాంటిదే కాదు
తమరు మాత్రం ఏం తక్కువ ఆయన, మన భారతదేశానికే బల్ల కట్టు లాంటి వాడు.
నిజమేనంట.
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లతప్ప ఇవన్నీ మనకుందే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారం అంటున్నావా?
అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద ముండను పిడేలు అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము, మీ అందము మీ చందము, మీ ఐశ్వర్యానుభూతి, మీ చతురుదయం పరికించిన ఏ ఇంటి.
ఓళ్ళే ఓళ్ళే చక్రమేలతమ్మ ఏంది మరి ఇదో నీ భంగిమ నువ్వు నాశనం కాను నాగాయలంక బస్టాండ్ తెలుపు చేసావే.
భరతనాట్యం నాయన, ఇది భంగిమా?
నేను వచ్చింది నీ భంగిమ చూడటానికా, అమ్మాయి బామా కలాపం చూడటానికా? పిలిపించి అమ్మాయిని అమ్మ కడుపు మాడ ఎవరో తెలియదు.
బొగ్గు మీద ఉండాలి నాయన, అనిగితే నేను నీ సంబడం తొందరపడబాక. అమ్మే బాబు గారు వచ్చి ఇంతసేపు అయినా లోనికి రమ్మనరేమే, ఇన్ని నాళ్ళకు వచ్చాడని కోపమా ఏంటి? ఆయనకేమైనా రంగనాయకి పోవటానికి రూపమనగా మన్మధుడు,
చర్మం మన మన్నంలో పక్కడ వచ్చింది.
భాగ్యమునగా కుబేరుడు, దానమునకు కర్ణుడమ్మా,
ఓ అది కూడా ముందు తొందరగా కానివ్వండి. మా తాతగారు ఏనాడో ధర్మం చేశాడు, కొట్లో నిలవన్న పంచలు.
టీవీకి రారాజమ్మ, ఈయన మన కొంపలో దూరాడమ్మ.
కాకపోతే మడుగులో దూరాడు. అంతే అంతే.
ఆయన అడక తెలియదు అచ్చం అత్తరందే సత్తర్ సైడ్ పెడికే తల్లి.
ఇక నయ్యం లుంగీ మీద రంగడా సాహిబ్ నడకాను.
ఆ రంగు చూడమ్మా, ఇస్పేటాసు.
ఇసే దాసు కాదు తప్ప రెడీ క్యాష్.
అమ్మో అమ్మో ఎటు మొగ్గుతుందేనే ఈ త్రాసు.
ఎది మొక్కితే ఈ ముండకేమి లాసు.
అన్ని వీడేదో లాసు లాస్ అని అడిగాడు, క్లోజ్ అయిపోయి నాసి రకం లాగుంది.
నాసు రకమైతే గుంజుకొని అందుకోవు మధ్యాహ్నంలో మామిడికాయ ముక్కలాగా. అమ్మ
సరే కాని బాబు, ఆ రంగనాయకి ఇంటికి వెళ్ళకండి, అమ్మాయి బాధపడుతుంది.
నే ఆనందాల తప్ప ఫ్రెండ్స్ లేరు. ఫ్రెండ్స్ ఈడ్చుకెళ్తే సీ కాదులే కన్నవ బట్టి నాలుగు ఐదు ఆరు ఏడు నిమిషాలు శాంపిల్కి వెళ్ళండి.
కాలు పెట్టా చేయి పెట్టా ఏడెనిమిది సార్లు వెళ్ళినా ఇంకా శాంపిల్గానే ఉందా?
సున్నా కలిపితే కదా తప్ప పట్టింపు
సున్నా కలుపుకోలేకపోయారు, పట్టింపు లేకుండా పోయేది.
తప్ప సున్నా కలిపితే నేను చూడగలిగేవాడిని. ఏనాడో రద్దు అయిపోయి పెద్దల దగ్గర తద్దనాలు పెట్టేవాడు కూడా ఇసుకు పుట్టేది. నాకు ఎలా పడంతా దాని ఇంటికి అంటాం తప్పు అంటావా
తప్ప తప్పున్నారా? తమరెక్కడా, తమ దర్జా ఎక్కడా, రాలుగైకుండా రంగనాయకి ఎక్కడా? మీలాంటి వాళ్ళు అలాంటి దాన్ని గుమ్మం తక్కువ వస్తున్నా అని
లతప్ప?
బాబు గారు
ఈసారి దాని ఇంటికి వెళ్ళినట్టు తెలిస్తే కాకరించి కేకరించి
తెలిస్తే ఆపుకోండి బాబు, ఆపుకోండి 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 ఆపుకొని సర్దుకొని సలిమిడి ముద్దలాగా మింగండి. ఏమన్నా ఆయన ఎంత వచ్చింది?
మీకెప్పుడు రాదా?
రాదు బాబు.
శాంపిల్గా కూడా రాదా?
వచ్చినా వారగారికి అంతో ఇంతో వస్తుందని మీలా వరద కొడిచిన ఒండ్రులో మాత్రం ఇంత రాదు.
ఇంకేం వస్తుంది? ముండక తడారిపోయింది.
చక్కగా సెలవిచ్చారు నాయన. మీలాంటి వాళ్ళు మొత్తం మడారిపోయి మా కొంపలు దొరకలేని మాకు తడారిపోతే తప్పేముంది. సరే కాని బాబు, మనకదేమన్నా ఉందా?
ఏం తిక్క?
కాదు బాబు, తిక్కా కాదు తీటా కాదు.
ఓహో తీట. మరేంది
ఇలా దగ్గర రండి.
వదిలే, అమ్మాయి చూస్తే నీకోసం వచ్చేది అనుకుంటా. ఇక్కడే ఉంటా, ఫోన్లో చెప్పాడు చెప్పు.
పోతీలు నాకేం తెలియదు నాయన, పొయ్యి ఎదుకునే గొట్టంలో చెప్పినట్టు చెప్తా.
ఎట్లా చెప్పు, నాకు అర్థమయ్యేటట్టు చెప్పు.
అదే బాబు గారు వ్యాపారం.
ఏది ఏది వ్యాపారం? ఏది మనమో వ్యాపారం? ఏని అమ్మ కడుపు మాడ ఎవరో తెలియదమ్మా.
అయ్యో నీకు అర్థం కాలేదు నాయన.
రొయ్య వ్యాపారం చేసినట్టు ముండా.
మా లాంటి వాళ్ళని అడ్డ పెట్టుకుని బ్రోకర్ ముండా కొడుకులు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టించారు. అయినా సంగతి మనకి ఎందుకులే బాబు. అదే బాబు, నల్ల మందు వ్యాపారం.
అది స్మగుళ్ళ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఈకపోతే ఏడు కన్నీళ్ళు ఎనకనడతారు. వ్యవహారం తెలియదు. నల్లమంది అడిగావు కదా, మనకు లేదు.
అవును బాబు,
మన అత్తారు కొన్ని ఏమన్నా అవసరమా?
అవసరమా అని మెల్లగంటారే, పూటకు తులంగానే తులం ఉన్నారు కానీ పూర్తిగా పడుతుంది.
ఓయబ్బో, ఇది గజమన్నారా పన్నే.
పన్నా పెద్దని బడాయి కన్నారు కానీ భర్త చిన్నదని మాత్రం బయటపోతారు.
సరే, ఈ రేత్రి జాగ్రత్త చేసి తెల్లవారుజామున ఎల్లి మార్నింగ్ మంచులో పెట్టి తాటికాయంత శుద్ధం చాలా సైజు పెంచదు.
తమరు సైజు పెంచితే నా సంచి పట్టొద్దు.
ఎట్టా తింటా?
ఎలా ఏమిటి ఆయన అల్లుడు గారి పేరు చెప్పుకుని నైస్ ఐస్ క్రీమ్ లాగా అరచేతులు వేసుకొని
ఏది జంతువులు తిన్నట్టు స్పూన్లు లేవు.
రూల్లా
అయితే మన ఇంట్లో అన్ని సాసం లేదన్నమాట.
దానికి కర్మ నాయన, పెద్ద పెద్ద పేషెంట్లు కూడా ఉన్నాయి.
వాటిని తీయొద్దులే.
సరే, మీ దగ్గర సిగ్గుమాలింది ఉంటే
నేను వచ్చింది ఇప్పుడే మీ వాసన వంట పట్టద్దు.
ఇన్ని సామెతలు అయితే సంకల్ దగ్గర ఆ మాత్రం అర్థం కాలా. సిగ్గుమాలిందంటే చుట్టపీక
ఏ ఏ నేను చుట్టూనే కాలుస్తా, అయినా మానుకోరాదు.
ఎట్టగరబండి అమ్మాయి అంటే బాధపడుతుంది.
చూడు, ఆ చూడ ముచ్చటైన పెదాల పైన ఆ మచ్చలు ఏమిటి?
ఎక్కడో కాయ రాని చోట మాకు ఒక మచ్చుంటేనే మీరు నచ్చకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలే కదా నాయన, మీ మచ్చల సంగతి చెప్పండి.
ఓ శరీనాగమ్మా, మాకు వంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టిన లచ్చలు ఉన్నట్టే.
మా నాయనే
మీ గనక మచ్చలు పుట్టినయో పుచ్చి పురుగులు పడ్డట్టే మీ వ్యాపారానికి నేను తెలుసు. నా సుట్టాభ్యాసం దిగా సిగరెట్ ఇస్తా, కాల్చుకో.
సిగరెట్ గిగరెట్ నాకు ఎందుకులే బాబు,
గిడితే నాకు పట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడి బెరం నాకెందుకు నాయన, నాకు కావాల్సిన వన్ రూపీస్ ఇస్తే వన్ రూపీస్
ఎంత తప్ప వన్ రూపీస్ ఏమన్నా మంచికొచ్చిందా లతప్ప? ఎంత నువ్వు అడిగింది?
వన్ రూపీస్
ఏ జేబులో పెట్టాము?
అదేంటి బాబు నా సంచి మిసులుతున్నారు?
I am sorry లతప్ప, ఇప్పుడు దాపిస్తుంది నీ సంఖ్య.
అవును
నా నాదేమనుకున్నారే? ఏ జేబులో పెట్టాము
అమ్మా, బాబు గారు జేబులో చేయి పెట్టాడు, సొప్ప తీసినట్టు చూస్తున్నాడు.
లతప్ప? ఎంత నువ్వు అడిగింది?
వన్ రూపీస్.
నువ్వు అడిగింది వన్, నేను ఇస్తున్న టెన్. ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. అమ్మ ఉంగరాలు లాగింది లాభం రెండు మూడు. అమ్మో, ఈ మున్న దగ్గర చాలా పరిజనాలు ఉన్నాయి.
అమ్మా, బాబు గారిని చిల్లర డబ్బులు అడిగితే పది రూపాయలు చెక్కు చేతిలో పెట్టాడే, అయినా బాబు గారు చెయ్యి బంగారం చెయ్యమ్మా.
లతప్ప, దాన ధర్మాలు చేసే చెయ్యి పచ్చివాతం వచ్చి పడిపోయినా ఆ టయానికి అట్ట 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 లేగుస్తూనే ఉండదు.
బాబు గారు
అయ్యో, ఏడు తల్లి తుప్పల భయపడుతుంటే అది నోరా పంచాయతీ వాడు పంప.
పదహారు సంవత్సరాలు పెంచి అమ్మాయిని మొగుడు మొహమెరకగా మీ చేతిలో పెడుతున్నా. అమ్మాయి మన్మథ మొలక నాయన.
అమ్మాయి మన్మథ మొలకే, అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయే పోటు గిలక.
ఈ గిలకలు పిలకలు తూగిస్తే పిలిపించు అమ్మాయిని, తొందరగా పిలిపించు.
రామ్మా రావే బాబు గారు ఆగలేకపో
అది కాదు తప్ప ఆరూరు శ్రీనివాసరావు గారు ఉన్నా ఆయన ఏది రెండు ఏసీలు పెట్టించడు, ఏది రెండు ఫ్యాన్లు పెట్టించి ఆయన అడుక్కోవటం తెలియదు నీకు.
ఉన్నారు. అవసరం లేదు బాబు. ఆలూరు శ్రీనివాసరావు గారు మీ కొట్లో సరుకులు తెచ్చారట ఉత్సవానికి.
ఉత్సవానికి హోల్సేల్ బిజినెస్ మందేగా.
అవును, మీ నాన్నగారు బాధ్య వసూలు కోసం ఈ ఊరు వచ్చాడు.
ఏ ఊరు?
ఇక్కడ నాగాయలంక.
నాగాయలంక.
అవును, ఆదివారం రోజు వచ్చాడు బాబు.
మై రాడే అది గుమస్తా లేకపోయి ఉంటారు, మయ్య వచ్చి ఉంటాడు.
అవును, నేను వాకిట్లో కూర్చొని ఉండా. లతప్ప లతప్ప ఏమిటి వాకిట్లో కూర్చొని ఉండావు అని పలకరించాడు.
మయ్య మనిషి కనపడితే ఎవరినైనా పలకరిస్తాడు, ఆడవాళ్ళు కనపడితే ఇంకా ఎక్కువగా పలకరిస్తాడు మయ్య.
అవును నాయన, ఏం లేదు బాబు గారు, ఇంట్లో గాలి దోవట్లేదు, ఉక్క పోస్తుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్న.
అవును, ఎవరైనా గాలి చేసేది ఏముంటది ఎవరైనా?
ఆ మాటకు మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా? లతప్ప లతప్ప నువ్వేం బాధపడబాక.
ధైర్యం చెప్పట్లో కృష్ణా జిల్లాలో నెంబర్ వన్ మయ్య.
ఆ మాట నిజమే బాబు. లతప్ప లతప్ప నువ్వేం బాధపడబాక, అబ్బాయి చేత రెండు ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు.
మయ్య అన్నాడా?
అన్నాడు బాబు, అన్నాడు బాబు గారు.
మయ్య అన్నాడే.
అయినా ఈ నాగాయలంకలో మీ అయ్యకి ఎంత పేరుందని?
అసలు మయ్యకి నాగాయలంక రాష్ట్రం మొత్తం ఉంది మయ్యకి. మయ్యని మూడు పార్టీలు వెంటబడ్డారు ఎంపీగా పోటీ చేయమని. మయ్య మూడు నెలలు ఆలోచించి ఆరో నెలలో చెప్పాడు, అబ్బాయి మనం మాత్రం ఎలక్షన్లో పోటీ చేయొద్దు, ఊరకి చెప్పనైతే ముఖ్యమంత్రి పదవి చేద్దామన్నాడు మయ్య.
ఏమని? ఊరకొస్తే ఉప్పైనా తిందాం వల్ల ముఖ్యమంత్రి పదవి కావాలంట.
ఈ ముండకెందుకో రాజకీయం అసలు అనుకోని వస్తుంటే తొందరగా పిలిపించు.
ముఖ్యమంత్రి పదవి.
ఉత్తరవారమేనే.
బాబు గారు, అమ్మాయి వస్తుంది, అమ్మాయికి ఏం తెలియదు, అందుకోసం మీ జాగ్రత్త కోసం చెబుతున్నా.
మనకు మాత్రం ఏం తెలుసు?
మా అమ్మాయిని అలా అలా తాగటం కానీ, పొరపాటున అలా వాటేసుకోవటం కానీ, కాలు పైన వేయటం కానీ చేయబాకండి, ఖర్చు పెరిగింది.
ఖర్చు పెరుగుద్దా? ఇటంటే ఎంత అవుతుంది?
మీరు ఊరక అలా అన్నారు అనుకో, ఐదు వందల రూపాయలు అయింది.
ఇటంటే ఒకవేళ పొరపాటు జారి పైన పెడితే
ఇట్టంటే వెయ్యి రూపాయలు ఇవ్వాలి బాబు. మీ ఆస్తి మొత్తం రాసి ఇవ్వటమే.
ఆ మొదటిదే ఖాయం చేసుకోపో,
అలాగనే బాబు, అందుకోసం మీ జాగ్రత్త కోసం చెబుతున్నాను.
తొందరగా పిలిపించు. లతప్ప అమ్మాయి రాలా ఇంకా?
రామ్మ రావే, నా మాట వినవే, చిన్న పిల్లవే, నీకు తెలియదే విషయం మొత్తం నాకు తెలుసు, నా మాట విను రామ్మ, నా మాట విను రావే.
అనుభవం ఉండదు ముందుకి.
వాంతి వచ్చినా భ్రాంతిలాగా నటివే, వాడి దగ్గర ఉన్న మూత కోసం బాగుపడిపోతావమ్మా, నా మాట వినవే, రామ్మా రావే.
వేసే ఉండదు గోలి, ఆరు నెలలు అనుకోవాలి ముండ.
అమ్మా ఈ మూట కంటే వాళ్ళ అయ్యేది ఇంకా పెద్ద మూట అంటే అమ్మా బాగుపడిపోతాం రా అంటారంటే.
ధనం ధనం ఎవరు మూట వాళ్ళదే.
ఎందుకే భయపడాల్సిన పనే ఉంది. అయినా వీళ్ళు అయ్యే నన్ను ఏం చేయాలి, వీడు మాత్రం నిన్నేం చేస్తాడు? కన్న తల్లిని చెప్తున్నా నా మాట విను రామ్మా రావేనమ్మా. సరే కాని బాబు, ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఒక విషయం చెప్పడం అందుకోసం జాగ్రత్తగా,
ఏదైనా మర్చిపోకుండా చెప్పు. అందుట్లో మనకు అసలు వ్యవహారం తెలియదు నీకు.
అందుకోసమే. అదే బాబు గారు, ఎన్ని
మయ్య కూడా చెప్పి కదా నేను.
చెప్పినా లేదా? అయ్యో రాలే రాలే, మీరు బాగా తెలియగలరు.
ఒక్క ఒక ఆరు శ్రీనివాసరావు గారికి మాత్రం చెప్పా, ఆడదాకా పోయేస్తానని.
అవునా? అదే అందుకోసం చెప్తున్నాను.
తొందర తొందరగా
అలాగనే బాబు, ఎన్ని రోజుల నుంచో నీ చేత ఒక్కసారి పెట్టుకుందామనుంది. అయ్యయ్యో
మన ఖాళీ ఉండలేదులే. మా మయ్య చేత పెట్టిస్తావా?
అయ్యో, మీరు అపార్థంగా ఆలోచించారు బాబు. మీ చేత పద్నాలుగు కేజీలు వడ్రానం పెట్టుకుందాం అనుకున్నాం.
ఎన్ని కేజీలు అడుగు పెట్టి అరగంట కాలేజీలే అమ్మా కడుపులు మన పద్నాలుగు కేజీలు వడ్రానం పిలిపించామని అంత ఉత్తేవారం ఒక రవాణా జరగదే వ్యవహారం.
పద్నాలుగు కేజీలు.
మనిషిని ఆగం చేస్తారు అనవసరంగా. ఏంది నీ అమ్మ కడుపు మాట? అది అది కాదు, ఏంది పిట్టలు వేసిపోయినట్టు వేసిపోయింది.
ఏం బాబు చూడమ్మా, చూశారా చూడలేదమ్మాయి? చూశారా చూ
అసలు మెరుపు తీగలా చూసినప్పుడు
అదేంటి బాబు అలా అన్నారు?
అది అట్ట ఏర్పాటు చేసావన్నమాట నువ్వు.
నేనేమి ఏర్పాటు చేయలేదు బాబు, మీ అందరూ
మనిషి మనిషి కనపడేది.
కనపడేటట్టుగా. సరే జాగ్రత్తగా ఉండండి, సరే జాగ్రత్తగా ఉండండి బాబు.
మంచి పని మంచి పనిలో పెట్టుకున్నావు తప్ప
పని వాళ్ళంటే మేము ఎప్పుడు చెప్తే అప్పుడు వస్తుంటారు.
అది ఏ దావులు పడితే ఆ దావం చేయాలిగా ఉండాలి.
అవును బాబు.